పరీక్షలంటే భయం, ఒత్తిడి. దీని గురించి రచయిత ఏం చెప్తున్నారో చూద్దాం. సమస్య: అయ్యా, నేను మంచి విద్యార్థిని, చక్కగా పాఠాలు వింటాను, సంవత్సరం అంతా బాగా చదువుకుంటాను కూడా. కానీ పరీక్షల సమయం దగ్గర పడేసరికి నాకు భయం పట్టుకుంటుంది. కొండలాంటి సిలబస్ చూస్తే భయం వేస్తుంది, నేను నిర్దిష్ట సమయంలో చదవగలనా లేదా అని. మునుపటి ప్రశ్నాపత్రాలు చూస్తే ఇంకా భయం వేస్తుంది. పరీక్షలకు నిర్దేశించిన సమయంలో నేను ఇన్ని ప్రశ్నలకు సమాధానాలు రాయగలనా, అసలు అవి నాకు గుర్తుకు వస్తాయా అన్న ఒత్తిడి మరియు భయం నన్ను చదవనివ్వవు. వీటి వల్ల నేను నిర్వీర్యం అయిపోతున్నాను. పరీక్షల వేళ ఒత్తిడిని అధిగమించడం ఎలా? మంచి ర్యాంకు సాధించడం ఎలా? ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి? రోజులో ఎన్ని గంటలు చదవాలి? ప్రశ్నాపత్రాన్ని పూరించడంలో తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి? పరీక్షకు హాజరయ్యే రోజు ఎలా ఉండాలి? వివరణ: పిల్లలు విద్యార్థి దశలో పరీక్షల ముందు ఒత్తిడి లేదా భయం అన్నవి సర్వసాధారణమే. కొంతమంది పిల్లలు ఒత్తిడి, భయం పరిమితి స్థాయిలో ఉండటం వలనే చక్కగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవుతూ ఉంటారు. కానీ అదే ఒత్తిడి, భయం మితిమీరినట్లయితే అవి విద్యార్థుల జీవితాలను తలక్రిందులు చేసే విధముగా మారతాయి. మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒత్తిడి లేదా భయం అనేది ఎప్పుడు కలుగుతాయి అంటే, మనం వర్తమానం గురించి కాక భవిష్యత్తులో జరిగే దాని గురించి ఆలోచించి దాని నుండి ఏదో పొందాలని ప్రయత్నం చేసినప్పుడు. కాబట్టి ప్రప్రథమంగా మీరు చేయవలసినది ఏమిటంటే, భవిష్యత్తు గురించి ఆలోచించకుండా వర్తమానంలో బ్రతకడమే. ఇంకొక విషయం మీరు జీవితాంతం గుర్తుంచుకోవాలి. అది ఏమిటంటే, భయం లేదా ఒత్తిడి అన్నవి ఏమాత్రం నిజాలు కావు. అది కేవలం మన మనస్సు, మెదడు సృష్టించిన కల్పితాలే అని మీకు మీరు గుర్తుంచుకోగలిగితే మీకు భయం లేదా ఒత్తిడి నుండి బాధ తప్పుతుంది. అది చదువులో అయినా లేక జీవిత విషయంలో అయినా సరే. పరీక్షల సమయం మార్చి వచ్చిందంటే అప్పటిదాకా చదివి నేర్చుకున్న పాఠాలు, విషయాలను పేపర్ మీద పెట్టి మంచి మార్కులు సంపాదించే సమయం వచ్చినట్టే. కానీ ఈ సమయంలో ఎంత చదివినా ఎక్కడో ఏదో వదిలేశామనే భావన విద్యార్థుల్లో ఉంటుంది. పరీక్ష ఎలా రాస్తామో అనే ఆందోళన ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎలా చదవాలి, పరీక్షలు ఎలా రాయాలి, ఎలాంటి ప్రణాళికలు అవలంబించాలి అనే విషయాలను తెలుసుకుందాం. గెలవాలంటే ఆందోళన వద్దు. పరీక్షకు ముందు విద్యార్థులు అనవసర ఆలోచనలతో ఆందోళన చెందుతుంటారు. పరీక్షల్లో గట్టెక్కుతామో లేదో, ప్రశ్నల సరళి, పరీక్షకు పోటీ పడుతున్న విద్యార్థుల గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందుతారు. పరీక్ష మొదలయ్యే ముందు కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా కూర్చొని మీ మనస్సును స్థిమితపరుచుకోవాలి. సులువైన ప్రశ్నలను, విభాగాలను ముందుగా పూర్తి చేయాలి. వైఫల్యం తప్పేమీ కాదు. విజయం అంటే ఒక వైఫల్యం నుంచి మరో వైఫల్యానికి ఉత్సాహాన్ని కోల్పోకుండా చేసే ప్రయాణం. ఏ పరాజయము శాశ్వతం కాదు. పరాజయానికి కారణమైన ప్రతి నిర్ణయం అభ్యర్థిదే. కావున ఓటమిని అంగీకరించి తర్వాత సాధించబోయే విజయానికి సరి అయిన వ్యూహం మరియు ప్రమాణాలున్న శిక్షణ తీసుకొని సన్నద్ధం అవ్వాలి. సూచనలు: మీరు ఒక ప్రణాళిక తయారు చేసుకొని దానిని అనుసరించుకుంటూ చదవడం మొదలు పెట్టాలి. ఏనాటికి నిర్దేశించిన పాఠ్యాంశాలు ఆనాడు ముగించేయాలి. పూర్వ ప్రశ్న పత్రాలు తీసుకొని వాటికి సమాధానాలు రాసి మీ అధ్యాపకులకు చూపించి వారు చెప్పిన విధంగా సరిదిద్దుకోవాలి. దాని వలన మీకు చదివింది ఎంతవరకు గుర్తు ఉంది అనేది కూడా తెలుస్తుంది. అప్పుడప్పుడు ఆట విడుపు కోసం ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళడం లేదా మంచి ఆటలు ఆడటం చేయాలి. గుర్తుంచుకోండి, ఇది దినచర్య కాకూడదు. ధ్యానం లేదా యోగా వంటివి అలవర్చుకోవాలి. వాటి వలన మన తనువే కాక మనసు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మీకు అనవసరమైన ఒత్తిడిని, భయాన్ని లేక ఆత్మాన్యూనత భావాలని దూరం చేసేందుకు చాలా తోడ్పడతాయి. కాలేజీ లెవెల్కి వచ్చాక బట్టి పట్టే విధానం తగ్గించి అర్థం చేసుకొని చదివే విధానం అలవర్చుకోవాలి. దాన్ని ప్రశ్నల రూపంలో తయారు చేసుకొని అభ్యాసం చేసినప్పుడే మంచి మార్కులు సాధించవచ్చు. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి క్రమం తప్పకుండా రివిజన్ చేయాలి. స్ఫూర్తి మంత్రం: fear, F E A R, false evidence appearing real. So be like a warrior in life. Success can't miss you.